భగవంతుణ్ణి ఆరాధించాలి అంటే అంతర్లీనంగా మనసు, బాహ్యంగా దేహము పవిత్రంగా ఉండాలి. మనం మన రోజువారీ కార్యక్రమాల్లో పుణ్య కార్యక్రమాలతో పాటు కొన్నిసార్లు తెలియక, కొన్నిసార్లు తెలిసి పాప కర్మల్ని కూడా చేస్తూ ఉంటాము. అటువంటి పాపాలను తొలగించుకోవడానికి ఉన్న మార్గమే ఈ పుణ్య స్నానాలు. 12 ఏళ్లకు ఒకసారి వచ్చే పుష్కరాల్లో పుణ్య స్నానం ఆచరిస్తే ఎంతో పుణ్యఫలం దక్కుతుంది, పాపాలన్నీ తొలగిపోతాయి అని చెప్పి ఉపనిషత్తుల మాట. అలాంటిది 144 ఏళ్లకు ఒకసారి వచ్చిన ఈ మహాకుంభమేళాలో పుణ్యస్నానం ఆచరిస్తే ఇంకెంతటి పుణ్యం కలుగుతుంది. అందుకే భక్తులందరూ కూడా దేశం నలుమూలల నుంచి ఈ త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించేందుకు తండోపతండాలుగా తరలి వస్తున్నారు. 45 నుంచి 50 కోట్ల వరకు ఈ 45 రోజుల్లో భక్తులు వస్తారు అని అంచనా వేశారు. కానీ అంతకు మించి భక్తుల రాక ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. ఫిబ్రవరి 18కే 55 కోట్లు దాటిపోయారు ఇక్కడికి వచ్చిన భక్తుల సంఖ్య. అంటే మనం అర్థం చేసుకోవచ్చు మహాకుంభమేళాలో మహా ఉత్సవం భక్తులతో ఎలా ఉంది అనేది. ఇప్పుడు మనం కిలా ఘాట్ దగ్గర ఉన్నాము. ఈ త్రివేణి సంగమానికి వివిధ ఘాట్లు ఉన్నాయి. ఇప్పుడు కిలా ఘాట్ దగ్గర ఉన్నాము. కిలా ఘాట్ లోపలికి మనం వెళ్దాము. ఆ ఘాట్ లో పుణ్య స్నానాలు ఆచరిస్తున్న ఆ భక్తులు ఎలా ఉన్నారు ఏంటి, వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం కూడా చేద్దాం రండి. ఇప్పుడు మనం కిలా ఘాట్ లోపల ఉన్నాము. కిలా ఘాట్ లో పుణ్య స్నానాలు ఆచరిస్తున్న భక్త జనాన్ని చూస్తుంటే ఎంత అనుభూతి కలుగుతుందంటే నిజంగా ఎంతో భక్తి శ్రద్ధలతో సూర్యాస్తమయం కావస్తున్న టైంలో వాళ్ళందరూ కూడా పుణ్యస్నానం ఆచరించి 3 సార్లు అలా ఆ గంగా, యమున, సరస్వతి నదీమ్మ తల్లులు ఒక్కటైన ఈ త్రివేణి సంగమంలో 3 సార్లు అలా మునిగి లేచి దీపం వెలిగించి ఆ గంగమ్మకు ఆ త్రివేణి సంగమంలో 3 నదుల కలయిక ఈ పుణ్య ప్రదేశానికి హారతినిస్తూ వాళ్ళందరూ కూడా ఆ దీపాన్ని ఈ నదిలోకి వదులుతున్న సందర్భాన్ని మనం చూడొచ్చు. భక్తులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పుణ్యస్నానాలు ఆచరిస్తూ ఇక్కడ పూజలు చేస్తున్న దృశ్యాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఎటు చూసినా సరే భక్త జనమే మనకు కనిపిస్తూ ఉంది. ఈ ఫిబ్రవరి 26తో మహాకుంభమేళ ముగుస్తున్న నేపథ్యంలో ఎంతో పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడికి తరలి వస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పుణ్యస్నానాలు ఆచరించి పునీతులవుతున్నారు. మనం చూస్తే కనుచూపు మేర కూడా భక్తులే కనిపిస్తూ ఉన్నారు. కొన్ని పరిసర ప్రాంతాల్లో అయితే ఇసుకేస్తే రాలనంత జనాన్ని మనం చూడొచ్చు. రాత్రి అవుతున్నా సరే, ఎంత చలి ఉన్నా సరే వీళ్ళందరూ కూడా అలా పుణ్యస్నానాలు ఆచరించి అనంతరం నడుచుకుంటూ ఆ prayagraj పరిసర ప్రాంతాల్లో కూర్చొని భక్తి శ్రద్ధలతో అలా సేద తీరుతున్న సిచ్యువేషన్స్ మనకు కనిపిస్తూ ఉంటున్నాయి. ఇప్పుడు ఈ త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించడంతో ఎంత పుణ్యఫలం దక్కుతుంది అంటే, సాధారణ రోజుల్లో ఎటువంటి ప్రత్యేకత లేని టైంలోనే ఈ త్రివేణి సంగమంలో కనుక పుణ్యస్నానం ఆచరిస్తే ఎంతో ఫలితం దక్కుతుంది, ఎంతో పుణ్యం లభిస్తుంది, సిద్ధిస్తుంది అని చెప్పి భక్తులు నమ్ముతారు. అలాంటిది ఎంతో మంచి ముహూర్తాలు, అమృత ఘడియలు చూసి నిర్ణయించిన ఈ 45 రోజుల మహా కుంభమేళా, 144 ఏళ్లకు ఒకసారి వచ్చిన ఈ మహా కుంభమేళాలో జీవితంలో ఒక్కసారే మనం ఈ మహా కుంభమేళాలో పాల్గొనే అవకాశం వస్తుంది అని ప్రతి ఒక్కళ్ళు కూడా దాదాపు దేశం నలుమూలల నుంచి ప్రపంచంలో ఉన్న హిందువులందరూ కూడా ఇక్కడికి తండోపతండాలుగా తరలి వస్తూ ఉన్నారు. సకల సిద్ధులు పొందడానికి దేవదానవులు నిర్వహించిన బృహత్తర యజ్ఞం ఈ క్షీరసాగర మదనం. మదనం కారణంగా ఎన్నో అద్భుత సిద్ధులు, కామధేను, లక్ష్మి, ధన్వంతరి తదితర దేవతలు ఉద్భవించారు. అవే గంగా నది, గంగాదేవి మెట్టినిల్లు హరిద్వారుగా ఉంది. అంటే అమృత కలసం ఉద్భవించింది. ఆ క్రమంలో అమృతం కోసం దేవదానవులు పెనుగులాడుకునే సమయంలో అందులోని అమృత బిందువులు వేద భూమిలోని 4 ప్రదేశాల్లో పడ్డాయి. అవే గంగాదేవి మెట్టినిల్లు హరిద్వార్, త్రివేణి సంగమ క్షేత్రం prayagraj, మహాకాళేశ్వరుని తపోభూమి ఉజ్జయిని, ఇక గోదావరి జన్మస్థలి నాసిక్. అందుకే ఈ 4 ప్రదేశాలను అమృత క్షేత్రాలు అంటారు. అమృత బిందువులు పడిన ఈ 4 ప్రదేశాల్లో ప్రతి 12 ఏళ్లకోసారి పూర్ణ కుంభమేళా నిర్వహిస్తారు. prayagraj, హరిద్వార్ లో పూర్ణ కుంభమేళాతో పాటు 6 ఏళ్లకు ఒకసారి అర్ధ కుంభమేళా కూడా నిర్వహిస్తూ ఉంటారు. నిజానికి 144 ఏళ్లకోసారి వచ్చే ఈ కుంభమేళాలో పాల్గొని ప్రతి ఒక్కరూ కూడా పుణ్యస్నానం ఆచరించి పునీతులు అవ్వాలి అని చెప్పి పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడికి తరలి రావడం మనం చూస్తూ ఉన్నాము. ఎందుకంటే జ్యోతిష్య పరంగా కూడా ఈ కుంభమేళా ఉత్సవాలకు విశేష ప్రాధాన్యత ఉంది. అందుకే prayagraj లో జరిగే ఈ కుంభమేళా ఉత్సవాల్లో పాల్గొనేందుకు భక్తులు ఇలా తరలి వస్తూ ఉన్నారు. కుంభమేళా అంటే, కుంభ అంటే అమృత కలసం, మేళా అంటే ఉత్సవం. అందుకే ఇది అమృత కలశోత్సవం అయింది. జీవితకాల పర్యంతం సకల పుణ్య నదుల్లో స్నానం చేస్తే ఎంతటి పుణ్యం దక్కుతుందో, ఎంతటి పుణ్యఫలం సిద్ధిస్తుందో కుంభమేళా సమయంలో ఒక్కసారి ఈ త్రివేణి సంగమంలో గంగా, యమున, సరస్వతి నదీమ తల్లులు ఒక్కటై ప్రవహించే ఈ త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించి పునీతమైతే అంతకు మించిన పుణ్యఫలం కలుగుతుంది. అందుకే ఈ రకంగా భక్తులందరూ కూడా ఇక్కడికి తరలి వస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాము లక్షల్లో భక్తులు ఇక్కడికి వస్తూ ఉన్నారు. ఏ సామాజిక, మతపరమైన, సాంస్కృతిక కార్యక్రమానికి గాని ఇంత పెద్ద సంఖ్యలో హాజరు అవ్వడం మనం ఎప్పుడూ చూడలేదు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈ ఆధ్యాత్మిక పండుగకు, మహా కుంభమేళ ఆధ్యాత్మిక పండుగకు ఇంత పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా పుణ్య స్నానాలు ఆచరించడం మనం చూస్తూ ఉన్నాము. ఖిలా ఘాట్ లో ఎంతో సంతోషంగా కుటుంబ సభ్యులతో కలిసి వచ్చిన వాళ్ళు ఉన్నారు. కుటుంబ సభ్యులు కాకుండా ఓన్లీ ఫ్రెండ్స్ లేదంటే బిజినెస్ పార్ట్నర్స్ ఇలా వీళ్ళు మాత్రమే కలిసి వచ్చిన వాళ్ళని కూడా మనం చూస్తున్నాము. ఎంతో మంది అంటే ఒక్క రోజులో ఫిబ్రవరి 14th ఒక్క రోజే కోటి మందికి పైగా భక్తులు ఇక్కడికి వచ్చారంటేనే మనం అర్థం చేసుకోవచ్చు మహా కుంభమేళా యొక్క ప్రాముఖ్యత ఏంటి అని చెప్పి. అయితే ఫిబ్రవరి 26 తర్వాత పొడిగిస్తారు అనే ఒక ప్రచారం ఏదైతే ఉందో అది ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవ్వరూ నమ్మద్దు అని చెప్పి క్లియర్ గా స్పష్టం చేశారు. యూపీ సీఎం యోగి ఆదిత్యనాథే స్పష్టం చేశారు, స్వయంగా చెప్పారు, ఎటువంటి పొడిగింపు లేదు, మహాకుంభమేళా ఫిబ్రవరి 26తోనే ముగుస్తుంది, భక్తులందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఈ ఫిబ్రవరి 26 వరకే ఆ ముహూర్తాలు, ఘడియలు, అమృత ఘడియలు చూసి నిర్ణయించారు కాబట్టి మహాకుంభమేళా అయితే 45 రోజుల పాటు జనవరి 13న ప్రారంభమైన మహాకుంభమేళా ఫిబ్రవరి 26తోనే ముగుస్తుంది. ఈ మహాకుంభమేళాలో మేము కూడా పుణ్యస్నానం ఆచరించి త్రివేణి సంగమంలో పునీతులు అవ్వాలి అనే ఒక కోరికతో పెద్ద ఎత్తున ముందు రోజుల్లో కంటే ఈ చివరి రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాము మొత్తం కూడా భక్తులందరూ కూడా ఈ ఖిలా ఘాట్ లో పుణ్యస్నానాలు ఆచరిస్తూ ఉన్నారు. పుణ్యస్నానం ఆచరించి నుదుటన చందన టీకా పెట్టుకొని ఆ దీపాలు వెలిగిస్తూ ఆ దీపాలను నదిలో వదులుతున్న దృశ్యాలను మనం చూస్తున్నాము. సో ఎవరైతే భక్తులు రాలేని వారు ఉంటారో, ఈ మహాకుంభమేళాలో పాల్గొనలేని వాళ్ళు ఉంటారో, వాళ్ళు ప్రత్యక్షంగా పాల్గొన్న అనుభూతిని కలిగించేందుకే ఎన్టీవీ భక్తి టీవీ ఈ మహాకుంభమేళా prayagraj కు రావడం జరిగింది. సో ఇక్కడ నుంచి ప్రతిదీ కూడా ప్రత్యక్షంగా ప్రసారం చేస్తున్నాము, మీరు కూడా చూసి తరించండి. ఉత్తరప్రదేశ్ prayagraj లో జరుగుతున్న మహాకుంభమేళాలో పుణ్యస్నానం ఆచరించేందుకు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఎంతో మంది వస్తున్నారు. వాళ్ళలో కొంతమంది తెలుగు వాళ్ళు ఇక్కడ ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
తెలంగాణ హైదరాబాద్ నుంచి వస్తున్నాము.
ఓకే, ఎప్పుడు వచ్చారు?
మేము నిన్న నైట్ వచ్చేసాము ఇక్కడికి. నైట్ వచ్చి ఇక్కడ ఈరోజు మార్నింగ్ స్నానం ఆచరించి దర్శనం చేసుకున్నాము.
మీరు చెప్పండి, ఎలా అనిపిస్తోంది? 144 ఏళ్లకు ఒక్కసారి వచ్చే కుంభమేళా అంట ఇది మహాకుంభమేళా. ఈ మహాకుంభమేళాలో మీరు ఇలా రావటం, పుణ్యస్నానం ఆచరించడం, పునీతులయ్యారు, ఏం చెప్తారు?
చాలా బాగుంది. ఇక్కడ రావడం, గంగాలో స్నానం చేయడం చాలా మంచిగా అనిపించింది. ఈ గంగా స్నానం చేయడం వల్ల కొన్ని పాపాలు పోతాయి, కొన్ని అదృష్టం రావచ్చు, కొన్ని కోరికలు. అలాగనే గంగా తీసుకుపోయి మన ఇంటి వాళ్ళకి, మన చుట్టుపక్కల వాళ్ళకి, మన స్నేహితులకి, మన వాళ్ళకి అందరికీ ఇవ్వడం చాలా బాగుంది.
అందుకే తీసుకెళ్తున్నారు.
అందుకే తీసుకెళ్తున్నాం.
ఓకే, మీరేం చెప్తారు? ఫెసిలిటీస్ పరంగా చూస్తే అన్ని సౌకర్యాలు బాగున్నాయా? భోజనం కష్టమవుతుందా లేదా బానే ఉందా?
మేము నైట్ ఇక్కడ రావడం జరిగింది. భోజన ఫెసిలిటీస్ అయితే బాగానే ఉన్నాయి. ఇంతకుముందు మార్నింగ్ ఇక్కడ భోజనం పెట్టారు, జనం గిన బాగా ఉన్నారు. మాకైతే ఇక్కడ ఇబ్బంది అయితే ఏం లేదు, ప్రశాంత వాతావరణంలోనే ఉన్నాం.
అంటే ఎన్ని కోట్ల మంది జనాభా వచ్చినా కూడా ఇబ్బంది ఏం లేదు, చాలా బాగుంది.
మనం ఏవైనా తెలియక చేసిన పాపాలుంటే ఈ త్రివేణి సంగమంలో 3 సార్లు అలా మునిగితే ఆ పాపాలన్నీ కూడా తొలగిపోతాయి అండ్ కొత్త అదృష్టాలు కూడా మన వద్దకు చేరతాయని కూడా భక్తులు భావిస్తున్నారు. ఆ భావనతోనే ఇక్కడికి వచ్చి ఈ prayagraj త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరించి పునీతులవుతున్నారు. పుణ్యఫలే మహాకుంభ చలే. భాష తెలియని నగరానికి భక్తి నడిపిస్తోంది. జనసంద్రంగా మారిన prayagraj ని మనం కల్లారా వీక్షిస్తున్నాం. ఎప్పటి నుంచి జనవరి 13న ప్రారంభమైన మహాకుంభమేళా ఫిబ్రవరి 26తో ముగియనుంది. అయితే ఎప్పుడూ లేని విధంగా ఈ మహాకుంభమేళాలో ఇసుకేస్తే రాలనంత జనాన్ని మనం చూస్తున్నాము. భక్తి ఇంత పెద్ద ఎత్తున వీళ్ళందరిలో ఉందా అనిపిస్తోంది. ఎంత అనుభూతిని కలిగిస్తోందంటే ఈ ప్రదేశం నిజంగా ఎంతో ప్రశాంతత, ఎంతో భక్తితో పరవశించిపోతున్నారు ఇక్కడికి వస్తున్న భక్తులందరూ కూడా. అయితే ముగింపు దశకి చేరుకోవడంతో ఫిబ్రవరి 26తో ముగుస్తున్న నేపథ్యంలో ఈ చివరి రోజుల్లో మేము కూడా ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకుండా ఈ మహాకుంభమేళాలో పాల్గొని మేము కూడా ఆ త్రివేణి సంగమంలో పుణ్య స్నానం ఆచరించి ఆ పుణ్య ఫలాన్ని దక్కించుకోవాలని భక్తులందరూ కూడా prayagraj దిశగా కదులుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. సో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఇంకా పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ముందుగా ఈ 45 రోజుల పాటు కూడా జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు కూడా మొత్తం 45 కోట్ల నుంచి 50 కోట్ల వరకు హాజరయ్యే అవకాశం ఉంటుంది అని అంచనా వేశారు. కానీ మొన్న ఫిబ్రవరి 18కే 55 కోట్లు దాటిపోయారు ఇక్కడికి విచ్చేసిన భక్తుల సంఖ్య. సో అది కూడా ఒక రికార్డ్ అనే చెప్పుకోవాలి. ఇన్ఫాక్ట్ అతి పొడవైన, ప్రపంచంలోనే అతి పొడవైన ట్రాఫిక్ జామ్ గా కూడా ఇక్కడ జరగటం చూసాము మనం. ట్రాఫిక్ జామ్, ఆ ట్రాఫిక్ ని నియంత్రించేందుకు యూపీ పోలీస్ యంత్రాంగమే కాదు, బీహార్, మధ్యప్రదేశ్ పోలీస్ యంత్రాంగం కూడా రంగంలోకి దిగి పూర్తి నిబద్ధతతో కంట్రోల్ చేసే పనిలో నిమగ్నమైంది. సో ప్రతి విషయంలోనూ రికార్డ్స్ నెలకొల్పుతోంది మహాకుంభమేళా. ప్రతి 12 ఏళ్లకు ఒకసారి పూర్ణ కుంభమేళా జరుగుతుంది, ప్రతి 6 ఏళ్లకు ఒకసారి అర్ధ కుంభమేళా జరుగుతుంది. అయితే ఈ మహాకుంభమేళా 144 ఏళ్లకు ఒకసారి వచ్చిన ఈ మహాకుంభమేళాలో ప్రతి ఒక్కరూ కూడా పుణ్య స్నానాలు ఆచరించి పునీతులు అయ్యేందుకే ఇక్కడికి పెద్ద ఎత్తున కదలి వస్తున్నారు.
आप कहाँ से आया?
गोरखपुर जिला, यूपी।
कब से आया?
अभी तो आज आया सुबह।
ఎక్కడి నుంచి?
హైదరాబాద్ నుంచి.
హైదరాబాద్ నుంచి. ఓకే, సో ఫ్రెండ్స్ అందరు కలిసి వచ్చారా?
ఫ్రెండ్స్ అన్ని కలిసి వచ్చామండి.
ఎలా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపించిందండి.
चेन्नई से आए, तमिलनाडु। बहुत अच्छा हुआ, रात को आए थे, सुबह अच्छे दर्शन हो गए, स्नान वगैरह बहुत अच्छी हुई, मस्त एंजॉय किया। हाँ, डन।
జన సంద్రోహంగా మారింది prayagraj ప్రదేశం అంతా కూడా. గంగా, యమున, సరస్వతి నదుల కలయిక, ఆ మూడు నదులు కలిసి ఉరకలేసే ఈ త్రివేణి సంగమ క్షేత్రంలో మేము కూడా పుణ్యస్నానం ఆచరించి పునీతులు అవ్వాలి అని చెప్పి కూడా కదలి వస్తున్న భక్త జనాన్ని మనం చూస్తున్నాము, భక్త జన కోటిని. ఎందుకంటే ఒక్క రోజులోనే కోటి మందికి పైగా భక్తులు రావడం జరిగింది మహాకుంభమేళాలో ఆ పుణ్యస్నానం ఆచరించేందుకు. సో భక్తులందరూ కూడా అలా స్నానాలు ఆచరించిన అనంతరం వాళ్ళందరూ కూడా చందన టీకాలు ధరించి ముందుకి కదులుతున్న సందర్భాన్ని మనం చూస్తున్నాము. సార్, కహా సే ఆయా?
राजस्थान।
రాజస్థాన్. కైసే లగే?
बहुत अच्छा लगा।
त्रिवेणी संगम में स्नान करके हमको बहुत अच्छा लगा। जो 144 साल से हम इंतजार कर रहे हैं, समझिए वो हमारा पूरा हुआ और योगी जी की व्यवस्था बहुत अच्छी लगी हमें।
हम राजस्थान झुंझुनू से आए हैं और यहाँ की व्यवस्था बहुत अच्छी है। 144 साल का जो maha kumbh लगा है उसमें स्नान करने का सौभाग्य हमें प्राप्त हुआ है।
మొత్తంగా ఎవరైతే ఈ త్రివేణి సంగమంకొచ్చి ఇక్కడ ఈ కుంభమేళ, మహా కుంభమేళాలో పాల్గొని పుణ్యస్నానాలు ఆచరించి పునీతులయ్యారో వాళ్ళు ఇక్కడ నుంచి అంటే చాలా వరకు వచ్చిన అందరూ కాకపోయినా చాలా వరకు మళ్ళీ అయోధ్యకి వెళ్ళాలని, తర్వాత వారణాసికి కూడా వెళ్ళాలని అనుకుంటున్నారు. Because Ayodhya ఇక్కడ నుంచి 5.5 hour 6 hours journey ఉంటుంది. అండ్ అలానే వారణాసి 2.5 hours journey ఉంటుంది. కాబట్టి చాలా వరకు కూడా ఒక యాత్రగా వచ్చి మూడు టెంపుల్స్ ని కూడా చూసుకొని వెళ్ళాలి అని చెప్పి కోరుకుంటున్నారు. హర హర మహాదేవ్, జై గంగా అనుకుంటా ప్రతి ఒక్క భక్తుడు కూడా గంగా, యమున, సరస్వతి కలిసిన ఈ త్రివేణి సంగమంలో పుణ్య స్నానం ఆచరించేందుకు తండోపతండాలుగా తరలి వస్తున్నారు. అయితే గంగమ్మ శక్తి అనంతం, ఏ నదికి లేని శక్తి గంగమ్మకు మాత్రమే ఉంది. ఎంతో పవిత్రమైనది గంగా నది, అంతే పవిత్రమైన యమునా సరస్వతి నదీమ్మ తల్లులు కూడా ఈ గంగమ్మ ఒడిలో చేరి గంగా, యమున, సరస్వతి ఒక్కటై ప్రవహించే ఈ త్రివేణి సంగమంలో పుణ్య స్నానం చేసి పునీతులవ్వాలి అనేది ప్రతి ఒక్కరూ కోరుకునే విషయం. అందుకే ఈ మహాకుంభమేళా నాడు అమృత గడియలు ఎంతో మంచి ముహూర్తాన నిర్ణయించబడిన ఈ 45 రోజుల మహాకుంభమేళాలో పుణ్యస్నానం ఆచరించేందుకు ఎంతో పెద్ద ఎత్తున వివిధ రాష్ట్రాల నుంచి, దేశం నలుమూలల నుంచి ఎంతో మంది భక్తులు తండోపతండాలుగా ఇక్కడికి వస్తూ ఉన్నారు. అయితే సాధారణ రోజుల్లో ఇది త్రివేణి సంగమం. సాధారణ రోజుల్లో అంటే ఎటువంటి ప్రత్యేకతలు లేని రోజుల్లోనే ఈ త్రివేణి సంగమంలో మూడు నదుల కలయికలో పుణ్య స్నానం చేస్తే ఎంతో పుణ్యఫలం దక్కుతుంది అని చెప్పి భక్తులు నమ్ముతారు, విశ్వసిస్తారు. ఎన్నో వేలల్లో ఇక్కడికి వచ్చి ఈ త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరిస్తారు. అలాంటిది ఇటువంటి మహోత్తరమైన మహాకుంభమేళాలో పుణ్యస్నానం ఆచరిస్తే ఇంకెంతటి పుణ్యఫలం దక్కుతుంది. అందుకే భక్తులందరూ కూడా ఈ మహాకుంభమేళాలో జనవరి 13న ప్రారంభమైన ఈ మహాకుంభమేళాలో ఫిబ్రవరి 26 వరకు కూడా కొనసాగే ఈ మహాకుంభమేళాలో ఒక్కరోజైనా సరే వచ్చి భక్తి పారవస్యంతో ఈ మహా కుంభమేళాలో పాల్గొని ఈ త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించి పునీతులవ్వాలని భక్తులు కోరుకుంటున్నారు. అదేవిధంగా ఇక్కడికి తరలి వస్తూ ఉన్నారు. మహాకుంభమేళ ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక పండుగ. ఈ మహాకుంభమేళ 144 ఏళ్లకు ఒకసారి వచ్చిన మహాకుంభమేళ, 12 ఏళ్లకు ఒకసారి వచ్చే పూర్ణ కుంభమేళ, 6 ఏళ్లకు ఒకసారి వచ్చే అర్ధ కుంభమేళ ఒకెత్తైతే 144 ఏళ్లకు వచ్చిన ఈ మహాకుంభమేళ మరొక ఎత్తు. దేశమంతా కూడా, దేశంలో ప్రపంచంలో ఎక్కడ హిందువులున్నా వాళ్ళందరూ కూడా చూస్తున్నది ఈ prayagraj వైపే. మేము కూడా ఈ మహాకుంభమేళాలో పాల్గొని ఈ త్రివేణి సంగమంలో గంగా, యమున, సరస్వతి మూడు నదీమ తల్లులు ఒక్కటైన ఈ త్రివేణి సంగమ ధామంలో పుణ్య స్నానం ఆచరించి పునీతులవ్వాలి అనేది అందరి కోరిక. అందుకే లక్షల్లో భక్త జనం ఇక్కడికి రావడం మనం చూస్తూ ఉన్నాము. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఏ సామాజిక కార్యక్రమానికి గాని, ఏ మతపరమైన సాంస్కృతిక కార్యక్రమానికి గాని ఇన్ని లక్షల్లో కోట్లలో ఒక దగ్గరికి భక్తులు లేదంటే ప్రజలు ఏకమవ్వడం అనేది జరగలేదు. అలాంటిది ఈ మహాకుంభమేళాలో ఒక్క రోజులోనే కోటి మందికి పైగా భక్తులు ఈ మహాకుంభమేళాకి రావటం, ఈ త్రివేణి సంగమంలో పుణ్య స్నానం ఆచరించి పునీతులవ్వడం మనం చూసాము. ఇలా గంగమ్మను చూసినా, దర్శించిన, స్మరించిన, ఇలా ఒక్క బిందువు నోటి కంటినా చాలు పుణ్యఫలం స్వర్గలోకం ప్రాప్తిస్తుంది అని చెప్పి సాక్షాత్తు ఎంతో మంది చెప్పడం జరిగింది. ఆది శంకరాచార్యులు కూడా చెప్పడం జరిగింది. అలాంటి ఈ త్రివేణి సంగమంలో పుణ్య స్నానం ఆచరించి పుణ్యఫలం దక్కించుకోవాలని భక్తులు లక్షల్లో కోట్లల్లో ఇక్కడికి రావడం జరుగుతోంది.
నార్మల్ డేస్ లో, సాధారణ రోజుల్లో, ఎటువంటి ప్రత్యేకతలు లేని రోజుల్లో ఇది సాధారణ త్రివేణి సంగమం. ఈ త్రివేణి సంగమంలో స్నానం ఆచరించడం అంటే ఎంతో పుణ్యఫలం దక్కుతుంది అని చెప్పి వేలల్లో సాధారణ రోజుల్లో కూడా భక్తులు ఇక్కడికి వచ్చి పుణ్య స్నానాలు ఆచరిస్తారు. అలాంటిది అమృత ఘడియలు, ముహూర్తాలు అన్ని చూసి నిర్ణయించబడ్డ ఈ 45 రోజుల పాటు జరిగే మహాకుంభమేళాలో ఈ త్రివేణి సంగమంలో పుణ్య స్నానం ఆచరించడం అంటే ఎంతటి పుణ్యఫలం చెప్పండి. అందుకే భక్తులందరూ కూడా కోట్లలో ఇక్కడికి రావడం జరుగుతోంది. అలానే మనం చూస్తున్నాము ఆ బోట్లలో వెళ్తూ కూడా త్రివేణి సంగమం మొత్తం కూడా ఆ గంగమ్మ, యమునమ్మ, సరస్వతి అమ్మను ప్రత్యక్షంగా ఇలా చేత్తో తాకుతూ వాళ్ళందరూ కూడా భక్తి పారవస్యంతో పరవశించిపోతూ ఉన్నారు. ఇలా ఒక దీపం తీసుకొని ఆ గంగమ్మ, గంగా, యమున, సరస్వతి నదుల కలయిక అయిన ఈ త్రివేణి సంగమంలో ఇలా ఒక దీపం పట్టుకొని గంగమ్మ వడిలో వదలడం జరుగుతోంది. నేను కూడా ఒకసారి ఈ దీపం వెలిగించి ఆ గంగా, యమున, సరస్వతి కలయిక అయిన ఈ త్రివేణి సంగమానికి నమస్కరించుకుంటాను. prayagraj పగలంతా kumbh mela స్నానాలు, దేవదేవుల దర్శనాలతో తరించే భక్తులు సాయంత్రం కావస్తుంది అంటే వడివడిగా త్రివేణి సంగమ హారతి వైపు అడుగులు వేస్తూ ఉంటారు. గంగా, యమున, సరస్వతి నదీమ తల్లుల హారతిని వీక్షించడం అనేది ప్రతి ఒక్క హిందువుల కల. మరి అటువంటి మహాహారతిని చూసేందుకు లక్షల్లో భక్తులు తరలి వస్తున్నారు కాబట్టి మనం కూడా లోపలికి వెళ్లి ఆ నదీమ తల్లుల మహాహారతిని వీక్షించి తరిద్దాం రండి. చూసారుగా, ఢమరుకం, శంఖం, కీర్తనలు, గంగా స్మరణలతో మారుమోగిపోయింది ఈ ప్రాంతమంతా కూడా. ఈ మహాహారతి దృశ్యాన్ని కనులారా వీక్షించడం అనేది ఎంతో అదృష్టంతో కూడుకున్న విషయం. నిజంగా మాటల్లో వర్ణించలేని అనుభూతి. ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో ఒక్కసారైనా అనుభవించాల్సిన అద్వైత స్థితి ఈ త్రివేణి సంగమం మహాహారతిలో ఉన్న ఆ నలుగురు అమ్మాయిలు కూడా పెళ్లి కాని వారు, వాళ్ళు కూడా ఈ మహాహారతినివ్వడం మనం కనులారా వీక్షించాము. మీరు కూడా ప్రత్యక్షంగా పాల్గొన్న అనుభూతిని పొందారని నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.